దేవునికి స్తోత్రాలు, పాస్టర్లకు వందనాలు, అమ్మగారికి వందనాలు, మీకు అందరికి వందనాలు. నేను మంగళవారం రోజు మేకల కాడికి పోయాను. నాకు ఆరోగ్యంగా ఉన్నదని మేకల కాడికి పోయాను. బాగానే ఉన్నా నేను. అప్పుడు సాలేం ప్రతి ఫోన్ చేసినప్పుడు కూడా నేను బాగానే ఉన్నాను. సరేలే మేకల కాడ నుంచి ఇంటికి వచ్చాను. బుధవారం రోజు ఈ జాంకంత కళ్ళు తిరుగుతున్నాయి నాకు. అదేందోలే నాకు వేరే ప్రాబ్లం ఉండలేదా, దానివల్ల కావాలా నీరసంగా ఉన్నది అనుకుని ఈ జాన పునుకొని ఉన్నాను నేను బుధవారం రోజు. బుధవారం రోజు ఎట్టో ఒళ్ళంతా నొప్పులుగా పోటుగా ఉండేటడికి నాకున్నే ప్రాబ్లం కావాలా, ఇది పొటాషియం తగ్గుతాయి అని చెప్తున్నారు. మా రత్నకి ఎప్పుడు పొటాషియం తగ్గుతాయి అంటున్నారు. ఆ భయం అనేది నాకు ఒంట్లోకి వచ్చేసింది. ఈ పొటాషియం తగ్గుతాయి అని చెప్తున్నారు కొంతమంది, ఆ ప్రాబ్లం పొటాషియం తగ్గుతాయి ధైర్యంగా ఉండాలంటున్నారు నేను అనుకుంటా ఉన్నాను. బుధవారం రోజు కరెక్ట్గా పది గంటలకల్లా నాకు ఒంట్లోకి ఏందో శక్తి వచ్చినట్టుగా ఉండింది. నా వల్ల అయితే కావట్లేదు, కునుకొనే ఉన్నా నేను మంచం మీద. నేను ఏసయ్యా నా శరీరంలో బలహీనతలు ఏందో వస్తున్నాయి అయ్యా అని చెప్పి నేను ప్రార్థన చేస్తానే ఉన్నాను. మా వరండాలో బునుకో ఉన్నాను. నన్ను ఒక్కరూ లేగొట్టేవాళ్ళు కాదు, ఆమె ఎందరో ఊరినే బునుకుంటుంది నన్ను లేగొట్టరు. ఆ రోజు ఒంటి గంటకల్లా లేసేసి కరెక్ట్గా ఒకటిన్నర గంట లేసేసి మా చెల్లెళ్ళ కాడికి వెళ్ళిపోయాను. మా చెల్లి కూతురు కాడికి, మా అమ్మ కాడికి వెళ్ళిపోయినా. ఏమా లేమా అంటే వాళ్ళు మాట్లాడుకుంటా అనరు పునుకొని, ఏమో నాకు ఏందో అట్ట పడుతున్నాయి అమ్మా, పిచ్చి కళ్ళన్నీ పడుతున్నాయి, లేండి అమ్మా నేను నేను లేసేసి ఏందో మాట్లాడిన వాళ్ళు. సరేలే ఇటు పోయి రావాలి రాండి మ్యా అని నేను నారాయణ కటవమ్మిడికి పోయి కటవమ్మిడికి పోయినాము. ఆయన కటవ కానించి నా కడుపులో ఏందో కదులుతుంది మ్యా అని నేను, ఐదో నెల బిడ్డ కదులుతుంది మ్యా అని నేను. అదే ఏం కదలే పెదమ్మా అని అనింది. నా కోడలు కూడా అదేం పట్టించుకోలేదు. నాకు కదిలేదు బాగా తెలుస్తున్నది. ఆ రోజు ఏందో బిడ్డకు బాగా కదులుతున్నది, ఏంది నా శరీరంలోకి బదులుతున్నది ఏందా అని ఏసయ్యా. అప్పుడు కూడా నేను పొరపాటు కూడా మాట్లాడతా కదా, ఏసయ్యా అంటున్నా, నాకు శక్తి లేదయ్యా, ఎడం కాలు మంట వస్తా ఉన్నది. అంతకుముందు కిడ్నీ పేలిపోయింది అనుకున్నాను, కిడ్నీ పేలిపోతుంది నాకు అనుకుంటా ఉండేదనమాట. కానీ ఒక్కరికి చెప్పేదాన్ని కాదు, నా కిడ్నీ పేలిపోతుంది ఈరోజు, కిడ్నీ పేలిపోతుంది అనుకుంటాను నేను. ఆడ పోయిన తర్వాత కాళ్ళలోకి వచ్చేసింది మంట, కాళ్ళలోకి వచ్చేసింది. పాండి మీ ఇంటికి అన్నా, అవును లేచి వచ్చేసి నువ్వు వచ్చేసిన తర్వాత అలా కట్టలోకి వచ్చేసిన బాబులు కట్ట కాడికి వచ్చేలాగా కళ్ళు తిరిగిపోయేసి నేను నడవలేనమ్మా, నాకు శక్తి లేదు అని చెప్పి కూర్చునేసి నేను. ఆమె వాళ్ళు మంచినీళ్ళు తెచ్చి తాపిచ్చిర్రు. ఆమె నేనే ఆడికి వచ్చిన తర్వాత నన్ను ఎవరు పట్టుకోకాకండి అమ్మా, నన్ను పట్టుకోకాకండి, నా శరీరంలో బలహీనతలు ఏదో వచ్చి పడిపోన్నాయి, నన్ను తాకితే అయ్యి మిమ్మల్ని వెంటాడుతాయి అమ్మా అని చెప్పేసి నేను డైరెక్ట్గా చెప్పేశాను వాళ్ళకి. ఆడ నుంచి నన్ను వాళ్ళని ఎంటర్ కానీలేదు. నేను మా ఇంటికి వచ్చింది ఒక్కటే తెలుసు నాకు. సార్ అంతలాకి సమయానికి సుగుణ వాళ్ళ ఇంటికి వచ్చినాడు. ఆ రోజు నాకు అసలు నా వల్ల కావట్లేదు. సార్కు వందనాలు.
సార్ రాకపోతే నేను ఏమైందో నాకు తెలియదు, కానీ అసలేం నా శరీరం నాలో లేనే లేదు. సార్ వచ్చి కూర్చునేటప్పుడు కూడా నాకు సార్ సార్ చూడాలన్నా మగడము మాదాపను కళ్ళు మూసుకునే ఉన్నా నేను. సార్ ఏం మాట్లాడేది నాకు ఎవరికైతే తెలియలేదు, అసలు ఏం జరిగిందో నాకు తెలియదు. ఒక అరగంట గంట తాలి సార్ని అప్పుడు చూసాను నేను. సార్ని డైరెక్ట్గా అసలు చూడనే లేదు నేను. సార్ వచ్చి కూర్చున్నప్పుడు వందనాలు చెప్పింది ఒకటే తెలుసు నాకు. సార్ వచ్చిన తర్వాత వందనాలు సార్ అన్న, అదే కునుకొని వందనాలే చెప్పాను, లేచి వందనాలు అయితే చెప్పలేదు. అప్పటికి నా శరీరంలో ఏముందో నాకు తెలియదు, కానీ పైకే తెలియదు. ఆ గంట అరగంట సేపు సార్ మా ఇంటికాడ కూర్చున్నాడు. అప్పుడు నాకు బాగా అయిన తర్వాత అప్పుడు సార్ సార్ చూసాను. అప్పుడు సార్ నా కాడికి వచ్చేస్తున్నాడు కదా అనుకున్నాను. నేను కల్లా వచ్చున్నాడు అనుకున్నాను. దేవుడి సాక్షిగా నా దగ్గరే సార్ వచ్చున్నాడు. దేవుడికి వందనాలు, సార్కి వందనాలు, అమ్మగారికి వందనాలు, మీకు అందరికి వందనాలు. నేనైతే సార్ రాలేదనుకున్నాను, కానీ కళ్ళు తీసి చూసేలాగా సార్ నా దగ్గర కూర్చొని మాట్లాడాడు. సారే ప్రార్థన చేసిన తర్వాత నాకు స్వస్థత వచ్చింది. అప్పుడు సార్ కూడా లేచి సుగుణ వాళ్ళ పోయాను. అది నాకు దేవుడు చేసిన మేలు. నా కొరకు ప్రార్థన చేయండి, మీకు అందరి కొరకు ప్రార్థన.